ఉంది.
పల్లమల్ల అన్న.
పొలం ఎక్కడ?
చేమకూరు ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. ఎన్ని కొన్న ఆవులు?
7.
7 ఆవులు కొన్నావు. ఎప్పుడు వచ్చావు?
నిన్న వచ్చాను.
నిన్న వచ్చావు. ఎన్ని పూటలు చేసుకున్నావు పాలు?
2 పూటలు చూసుకున్నాను.
రేట్లు ఏ మధ్యలో పడ్డాయి?
రేట్లు 65 నుంచి 70 మధ్యలో పడ్డాయి.
65 నుంచి 75 మధ్యలో, 70 మధ్యలో.
70 మధ్యలో.
7 ఆవులు.
7 ఆవులు.
పాలు ఏమాత్రం చెప్పారు?
పాలు 8, 8.5 దాకా ఉన్నాయన్న.
8 లీటర్ పాలు చెప్పారు. పిండుకున్నావు 2 పూటలు?
పిండుకున్నాను.
ఆవులు అయితే మంచిగా ఉన్నావా?
మంచిగా ఉంది.
ఇబ్బంది ఏం లేదుగా? నువ్వు చెప్పిన రేట్లకి ఆవులు కొనేసావు, టెన్షన్ ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
నీకేమన్నా ఇబ్బంది పెట్టినామా?
నాకు ఇబ్బంది ఏమో, నేను ఉన్నాను ఒక రోజు అక్కడ ఉండి పాలు తీసుకున్నాను, కొనుక్కున్నాను. ఇబ్బంది ఏముంది నాకు?
హ్యాపీ హ్యాపీ. ఆవులు చాలా గొప్ప ఆవులు ఉన్నాయి. ఏం
ఆవులకి బ్రహ్మాండంగా ఉంటాయి, బ్రహ్మాండమైన.
క్వాలిటీలు. సరే ఏమమ్మా?
సరే అండి, thanks అండి.
సరే.
మంచిగా.
ఫ్రెండ్స్, ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి పేరు పేరున. అలాగే మన సబ్స్క్రైబర్లు కూడా లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఈరోజు ప్రకాశం జిల్లా పల్లమూలు 7 ఆవులైతే Ashu డైరీ ఫారంలో అయితే కొన్నారు. ఈ ఆవులైతే మీకైతే చూపిస్తున్నాను. ఇవి 65 నుంచి 70 లోపలైతే రేట్లయితే పడ్డాయి. ఇవి పూటకు వచ్చేసి 8 లీటర్లు 8.5 లీటర్లు అయితే రైతు పాలు పిండుకొని ఇక్కడే 2 రోజులు ఉండి వీటిని అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఆ మంచి బ్రీడ్ ఆవులైతే మీరే చూశారు కదా. హెచ్ఎఫ్ జెర్సీ హోల్స్టీన్ డెన్మార్క్ ఆవులైతే ఈ Ashu డైరీ ఫారంలో అయితే లభిస్తాయండి. మీరు వచ్చి 2 పూట్ల పాలు పిండుకొని తీసుకువెళ్ళవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎలాంటి దగా మోసం అయితే లేదని చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులైతే మీకు తెలిసిన వాళ్ళని తీసుకువచ్చి బ్రదర్ ఇక్కడ తీసుకువెళ్ళవచ్చు. గుడ్ల మైక్ కానీ 4 రూముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాడావులు అయితే 2 పూట్ల పాలు పిండుకొని తీసుకువెళ్ళవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు Ashu డైరీ ఫార్ము. ఆవులైతే 7 ఆవులైతే ప్రకాశం జిల్లా రైతు అయితే కొన్నాడు. లోడింగ్ అయితే అయ్యింది. ఓకే, మరి ఎవరన్నా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే ఇస్తున్నాను. బ్రదర్ కాల్ చేసి రేట్లు వివరాలు అయితే మీరు తెలుసుకోవచ్చు. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మరి బ్రదర్కి అయితే కాల్ చేసి అడగండి. వీడియోలో మీకైతే నంబర్ అయితే ఇస్తున్నాను. అలాగే తమ్మినేల్ పైన కూడా మీకు నంబర్ అయితే ఇస్తాను. ఓకే, మరి Ashu డైరీ ఫారానికి కాల్ చేయండి. అలాగే వీరి దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా ఎలాంటి డోకా లేకుండా ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ గా ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే.